Hello friends, welcome back to MANGALAGIRI ABBAAYI. ఈరోజు మనం వచ్చేసి డే 3 ఈ విజయవాడ నున్నాలోని తులసి శిరీష కళ ఆర్ట్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి నున్నాలోని మ్యాంగో మార్కెట్ 1 గేట్ దగ్గర అయితే ఉంటుంది. ఇది ఇక్కడంతా 1 అడుగు కాడ నుంచి 15 అడుగుల వరకు అయితే రెడీగా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మీకు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చూస్తే అసలు పెయింట్స్ అయితే ఏం అవ్వలేదు. ఇప్పుడు వెళ్ళి చూస్తుంటే అసలు మామూలుగా అయితే లేవన్నమాట. కానీ ఇక్కడ 6 అడుగుల కాడ నుంచి 15 అడుగుల దాకా కూడా స్టార్టింగ్ 6 అడుగుల కాడ నుంచి కూడా 30,000 నుంచి అయితే రేట్ అయితే ఉంది. ఇంకా కన్ఫర్మ్ రేట్ అయితే చెప్పట్లేదు. మీరు ఎవరన్నా బుక్ చేసుకోవాలన్నా చెప్పి వచ్చినా కానీ మీరైతే రేట్ అయితే అడిగి బుక్ అయితే చేసుకోండి. చూస్తున్నారు కదా, అసలు రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. ఈ మ్యాంగో మార్కెట్ ఈ నున్నాలో చాలా షెడ్లు అయితే ఉన్నాయి. గేట్ 1 గేట్ 2 దగ్గర కూడా చాలా అయితే ఉన్నాయి. నాకు తెలిసి ఏంటంటే మేము ఇక్కడైతే బాగా చూసాము. ఇక్కడైతే చూడండి ఒకసారి ఎంత బాగుందంటే చూడటానికి చాలా బాగుందన్నమాట. ఎవరన్నా వచ్చి బుక్ చేసుకోవడానికి కూడా ఇది వీడియో రీల్ అయితే పూర్తిగా చూడండి. అలానే మన పేజ్ MANGALAGIRI ABBAAYIని ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. అలానే వీడియో లింక్ కూడా అయితే ఇస్తాను, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, అందులో కూడా సపోర్ట్ అయితే చేయండి.